హాయ్ అండి, welcome to Vijayakrishna channel. ఇప్పుడు జాక్ మిషన్లో వచ్చే పాదంతో పైపింగ్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తున్నానండి. అది సింగిల్ పాదం కాదు, డబుల్ పాదంతోనే, మిషన్తో వచ్చే పాదంతోనే ఎలా చేసుకోవాలి అనేది. ఇదిగోండి, ఇక్కడ ఈ పాదం మధ్యలో ఇలాగ సూది దింపేసి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. దీన్ని పాదాన్ని ఇలా స్క్రూ డ్రైవర్తో కొద్దిగా మీకు ఎటువైపు అయితే అనుకూలంగా ఉండాలో అటువైపు మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ స్క్రూ డ్రైవరు ఈ మొన కూడా ఈ మిడిల్లోకి వెళ్ళి ఇలా ప్రెస్ చేయాలి. మరి గట్టిగా ప్రెస్ చేస్తే విరిగిపోద్దండి పాదం. ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే కొద్దిగా గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చాక ఇదిగోండి ఈ థ్రెడ్ అండి, పైపింగ్ థ్రెడ్, 12 నెంబర్ థ్రెడ్ అండి ఇది. పైపింగ్కి నేనైతే ఇదే వాడతాను, సన్నగా ఉంటుందని. ఇదిగోండి ఈ థ్రెడ్ని ఇదిగోండి ఇలాగ లాగడం వల్ల ఇంకా బాగా సన్నంగా ఉంటుంది. సన్నంగా ఉండి నీట్గా పైపింగ్ వస్తుందండి. చూడండి, నేను ఇప్పుడు చేస్తున్నాను పైపింగ్. ఇదిగోండి ఇలా పెట్టి చూడండి, నేను డబుల్ పాదంతోనే చేస్తున్నాను, సింగిల్ పాదం కాదు. చూడండి, ఈ మిడిల్లో గ్యాప్ ఉంది కదండి, ఈ మాత్రం గ్యాప్ రావాలి. మీరు కొద్దిగా ఇలా బెండ్ చేయడం వల్ల కొంచెం వంగి నీటి పైపింగ్ వస్తుందండి. చూడండి ఎలా వస్తుందో పైపింగ్. మీకు సింగిల్ పాదంతో పని లేకుండా ఉంటుంది. ఇదే లోడింగ్ సిస్టంతో కూడా చేసుకోవచ్చు అని మీకు అది కూడా చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి ఈ విధంగా చూడండి ఎలా చేయాలనేది నీట్గా వస్తుందండి. మీకు క్రాస్ పట్టి తీసుకొని క్రాస్ పీస్ మాత్రమే తీసుకోవాలి. చూడండి ఎలా వస్తుందో, దారం పక్కనే పడుతుంది కుట్టు, దారం పైన అయితే అస్సలు పడట్లేదండి. ఇలా నీట్గా వేసుకోవచ్చు, సింగిల్ పాదంతో పనే ఉండదండి అసలు. ఇదిగోండి ఈ విధంగా వేసుకుంటే లోడింగ్ చేసేటప్పుడు కూడా స్పీడ్గా అయిపోద్ది మీకు.
కొద్దిగా టైం తీసుకొని మీరు చూసినట్టయితే ఇది నేర్చుకోండి. కొంత అస్తమాటు పాదం మార్చి చేయకుండా మీకు బాగా యూజ్ అవుద్దండి. చూడండి, దారం థ్రెడ్ పక్కనే పడింది. ఇలా పడడం వల్ల స్టిప్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా వేసినట్లయితే నీట్గా ఉంటుంది. దీంతోనే లోడింగ్ కూడా మీకు చెప్తానండి. ఇదిగోండి, ఇలాగా క్రాస్ పీస్ తీసుకోండి. వీడియో లెంత్ కొద్దిగా ఎక్కువైనా సరే మీరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుద్ది. కొద్దిగా టైం లెంత్ అవుద్ది కానీ మీకు నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాం. మీరు ఏదైనా లోడింగ్ ఇలాగే కదండి చేస్తారు. ఒకసారి ఇలాగా వీడియో కోసం చెప్తున్నాను. మళ్ళీ బ్లౌజ్ ఇదంతా తీస్తే మీకు లెంత్ ఎక్కువైపోద్ది. ఇదిగోండి, కింద ఒక పీసు, మిడిల్లో థ్రెడ్, పైపింగ్ థ్రెడ్ ఆల్రెడీ మనం పైపింగ్ చేసింది పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటే మీకు లోడింగ్ సిస్టంలో కూడా ఇది నీట్గా వస్తుందండి. లెంత్ ఎక్కువ తీసుకుంటుంది కానీ మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చేస్తున్నాను ఈ వీడియో. సింగిల్ పాదంతో పని లేకుండా డబుల్ పాదంతోనే పైపింగ్ నీట్గా చేసుకోగలుగుతారు. మాటికి సింగిల్ పాదం మార్చడం అంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని మీకోసం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, నీట్గా వస్తుంది. అంటే దీన్నే మళ్ళీ ఇలా రివర్స్గా పెట్టేసి ఇదిగోండి ఇలా స్టిచ్ చేసినట్లయితే మనం ఇటువైపే సెట్ చేసుకున్నాం కదండి పాదం, అందుకు ఇటువైపునే పెట్టాలి. పెడితే నీట్గా లోడింగ్ చేయడానికి కూడా నీట్గా వస్తుంది. ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ పైన కుట్టేసుకుంటూ ఫస్ట్ కుట్టేసేటప్పుడు కొద్దిగా అణిగినట్టు ఉంటుందండి, మళ్ళీ మీరు రివర్స్లో వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ వేసే కుట్టు అయితే అణిగిపోయినట్టు, అంటే థ్రెడ్ నలిగిపోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ రివర్స్లో మళ్ళీ లోడింగ్ చేసాక మీరు ఒక పై కుట్టేస్తారు కదండి, దానికి నీట్గా వస్తుంది. మీరు లెంత్ ఎక్కువైంది అనుకోకుండా స్కిప్ చేయకుండా చూస్తే ఇది మీకు బాగా యూజ్ అవుద్ది. డబుల్ పాదంతో పైపింగ్ ఎలా వేయాలి అనేది మీరు లెంత్ ఎక్కువ అనుకోకుండా చూడండి, యూజ్ఫుల్ అవుద్ది. ఇదిగోండి లోడింగ్ సిస్టంలో చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ సన్న.